అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. అందరూ సంక్రాంతికి చాలా రకాలుగా నోములు నోచుకుంటుంటారు కదా. నోములు నోచుకునే వాళ్ళకు కూడా ఎప్పుడు ఇవేనా అని కూడా అనిపిస్తుంది. అందుకే నేను కొన్ని సంక్రాంతి నోములు చెప్తాను, మీకు కుదిరినంత వరకు మీరు చేసుకోండి. ఫస్ట్ ఏంటంటే చిక్కుడు చెట్టు కింద చీర రైక అనేసి ఒక నోము ఉంటుంది. చిక్కుడు చెట్టు కుదిరిన వాళ్ళు చిక్కుడు చెట్టు కింద పెట్టుకోవాలి. లేదు అంటే లేకపోతే చిక్కుడు కొమ్మను ఒక గ్లాస్లో నెట్టి దానిలో కూడా పెట్టుకోవచ్చు. ఆ చీర తీసుకెళ్ళి అమ్మకి ఇవ్వాలి, అదొక నోము. ఇప్పుడు నేను చూపించే నోము వచ్చేసి పీట మీద పిల్లెండ్లు, అరుగు మీద అద్దాలు. పిల్లెండ్లు అంటే సైడ్ మెట్టెలండి. అవి ఒక చిన్న చిన్న స్టూల్స్ లాగా దొరుకుతాయి మనకు బయట షాప్లో. 10 10 రూపీస్కి ఒకటి ఉంటుంది. అవి 13 పైన పెట్టి పిల్లెండ్లు పెట్టాలి. మళ్ళీ ఒకటి కింద పెట్టి అద్దాలు పెట్టాలి. అద్దాలు వచ్చేసి ఇట్లా చిన్నవి మనం ఓడిబియ్యంలో పెట్టుకుంటాం కదా, అట్లాంటి అద్దాలు అనమాట. లేని వాళ్ళు మనకు బయట స్టాల్లో దొరికిపోతాయి చాలా మట్టుకు. పీట మీద పిల్లెండ్లు, అరుగు మీద అద్దాలు. ఇవి 13 13 అండి పెట్టుకోవాల్సినవి. ఇదొక నోము సంక్రాంతికి చేసుకునేది. ఇంకొక నోము వచ్చేసి మంగళహారతి ప్లేట్ అండి. మంగళహారతి ప్లేట్ వచ్చేసి ఏంటంటే అందులో ఏమేమి పడతాయి, 2 మాణిక్యాలు, పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం. ఇట్లా ఒక చిన్న ప్లేట్ వస్తుంది. ఇవన్నీ పెట్టుకోవాలనుకుంటే ఇట్లా పెట్టుకోవచ్చు, లేకుంటే ప్యాకెట్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి నంది బుక్క అంటారండి. నా ఏమంటారు, శివయ్య ముందు నంది ఉంటాడు కదా, నంది మెడలో కిలంబావు శనగలు 2 రోజుల ముందు నానబెడితే మొలకలు వస్తాయి. ఆ కిలంబావు శనగలు తీసుకెళ్ళి షల్లాలో కట్టి నంది మెడలో ఒక గంట కట్టి శనగలు పెట్టి గుళ్ళోనే నోముకోవాలండి. ఈ శనగలు పసుబొట్లలాగా తెల్లారి మనం పసుబొట్టు ఇస్తాం కదా, ఆ రోజు ఇవన్నీ పనిచేయాలి. ఇదొక నోము. నెక్స్ట్ వచ్చేసి పంచపాండవులండి. 5గురు తోడబుట్టిన వాళ్ళకి కానీ, ఫ్రెండ్స్కి కానీ, అన్నదమ్ములు వరుసైన వాళ్ళకి కానీ ఇవి ఇవ్వచ్చు. 5 రకాల పప్పులు, ఒక్కొక్క పప్పు పావు పావు కేజీ వేసి 5 రకాలుగా పెట్టుకొని చేసుకోవాలి. 5 రకాలు పెట్టుకుంటే 5 పెట్టుకోండి, లేకుంటే 5 రకాలే 13 ప్యాకెట్లు వేసుకొని తెలిసిన వాళ్ళ బంధువులకు అందరికీ ఇచ్చేయండి. ఇంకొకటి వచ్చేసి లక్ష్మీనారాయణల నోమండి. ఒక చిన్న గిన్నెలో లక్ష్మీనారాయణ ప్రతిమను పెట్టుకొని 13 గిన్నెలు పెట్టుకొని చేసుకోవాలి. ఇది లక్ష్మీనారాయణ నోము. ఇంకొకటి వచ్చేసి పెద్ద జబ్బ గిన్నెలో కిలోంబావు బియ్యం పోయండి. కిలోంబావు బియ్యం పోసి అందులో లక్ష్మీదేవిని కూర్చోబెట్టండి, అదొక నోము. ఇంకొకటి వచ్చేసి అక్క చెల్లెల నోమండి. అక్క చెల్లెలు ఏంటంటే అక్కకి అరిసెలు, చెల్లెకి శనగలు, అక్కకొకటి చెల్లెకొకటి. ఇది వచ్చేసి బొట్టు పెట్టెల నోమండి. బొట్టు సామాన్లు ఏమేమి ఉంటాయండి, ఫేర్ ఎవర్ స్టిక్కర్, బొట్టు, ఇవన్నీ ఒక 13 బాక్సులు పెట్టుకొని 13 మందికి నోము ఇవ్వటమే. ఇంకొకటి వచ్చేసి బచ్చల కూర కింద బట్టలు పెట్టి నాన్నకు పెట్టాలి. అలాగే చిక్కుడు చెట్టు కింద వచ్చి అమ్మకి పెట్టాలి. అమ్మ నాన్న ఉన్న వాళ్ళు ఇచ్చేసుకోండి, అమ్మ ఉన్న వాళ్ళు మాత్రం అది చేసుకోండి.
ఇదేంటంటే లక్ష్మీదేవి నోమండి. ఒక గిన్నెలో లక్ష్మీదేవి రూపం కానీ లేకపోతే 1 రూపీ కాయిన్స్ కానీ 13 గిన్నెలు 13 ఇవ్వండి. ఇదొక నోము. నెక్స్ట్ వచ్చేసి గట్ట మీద గన్నేరులు, చెరువులో చామంతులు. గట్ట మీద అంటే ఒక మట్టి కుప్పని పెట్టండి. ఆ మట్టి కుప్పలో 13 చెక్కాలి గన్నేరు కొమ్మలు గట్ట మీద. చెరువులో అంటే గంగాళాలు దొరుకుతాయి మనకు చిన్న చిన్నవి బయట స్టోర్లో 10 రూపీస్ 20 రూపీస్ అట్లా. దానిలో వాటర్ పోసి ఒక చామంతి పువ్వు వేయడమే. ఇది ఈ నోము వచ్చేసి గట్ట మీద గన్నేర్లు, చెరువులో చామంతులు. ఇదొక నోము. ఇవి కూడా 13 13 పెట్టుకోవాలి. తెల్లారి పసుపు పుట్టించేటప్పుడు ఒకటి మనకి ఇంట్లో ఉంచుకోవాలి ఏ నోమైనా కానీ. మిగతా 12 పని చేయాలి. ఓకేనా? ఇదొక టైప్ ఆఫ్ నోము అండి. చెప్పాను కదా, గంగాళాలు అంటే ఇట్లా చిన్నగా మనకు స్టోర్లో దొరికిపోతే 20 రూపీస్ 25 రూపీస్ పడుతుందండి. ఇంకొకటి వచ్చేసి నట్టింట్లో నాగబడిగే. నాగబడిగే అంటే గిన్నెలో ఏదైనా సరే నోములో పెద్ద గిన్నెలో కిలోంబావు బియ్యం పోసుకొని దాని మధ్యలో నాగపడిగ పెట్టాలి. ఇది నట్టింట్లో పెట్టాలి, అంటే ఆ ఇంటి మధ్యలో పెట్టుకొని నోముకోవాలి. ఇవి మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్.